గుహలో వెలిసిన శివయ్యని చూసేద్దాం పదండి. చూసా. హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు ఒక మంచి గుడి, టెంపుల్, శివయ్య గుడి అన్నమాట. ఆ గుడి పేరు వచ్చేసి అమరలింగేశ్వర స్వామి గుడి. దీన్ని దైదా అని కూడా పిలుస్తారు. సో మనం ఇప్పుడు అక్కడికే వెళ్ళబోతున్నాము. ఇదంతా దారిలో. సో ఒక 20 కిలోమీటర్స్ దాకా మొత్తం ఇలానే ఉంటుంది. యాక్చువల్లీ అది మొత్తం కొండ మీద ఉంటుంది. కొండ మీద శివయ్య వెలిసాడు. కొండ మీద కాదు, యాక్చువల్లీ కొండ లోపల దాన్ని ఒక గుహలాగా చెక్కి దారిని చేశారన్నమాట. ఇదంతా కొండనే. మీరు చూసున్నట్టయితే మనం టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా కృష్ణా రివర్ అన్నమాట. కృష్ణా రివర్ ఒడ్డున మనకి ఈ గుడి అనేది దేవుడు శివయ్య లింగంలాగా లింగం రూపంలో వెలిసాడనమాట. అదే కృష్ణా నది, అది ఎంట్రన్స్ కిందకి. ఇదంతా గుడి ఇలా ఉంటుంది. మనం కిందకెళ్ళి కృష్ణా నదిలో మునిగి స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇది అక్కడికి వచ్చే వాళ్ళందరూ చేసేది ఇలానే చేస్తారు. అండ్ ఇది వచ్చేసి పైన టెంపుల్, పైన నంది ఉంటుంది కృష్ణా నది ఎదురుంగా. సో మనకు తెలిసిందే కదా, శివుడు ఎక్కడుంటే ముందు నందిని దర్శించుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ మనం నందిని దర్శించుకుంటాము, తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి శివయ్యని. అండ్ ఇక్కడ వినాయకుడు, మనకి నాగమ్మ తల్లి. ఇదేమో కిందకి వెళ్ళే దారిలో ఇదొక ఈ మధ్య కట్టినట్టున్నారు, ఇంతకు ముందైతే లేదు ఇది. శివలింగం నంది ఇది రీసెంట్గా కట్టించారనుకుంటా. అండ్ ఈ మెట్లు ఇవన్నీ ఇదంతా సెటప్ ఇంతకు ముందు లేదు, మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే లేదు. లేటెస్ట్గా మనకి కృష్ణా పుష్కరాలు జరిగాయి కదా, సో అప్పుడు ఇదంతా డెవలప్ చేశారనమాట మంచిగా. ఇప్పుడు మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ అండ్ వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది మర్చిపోయా మీకు అసలు ఎక్కడో చెప్పలేదు కదా. ఇది వచ్చేసి పల్నాడు డిస్టిక్ గురజాల దగ్గర. సో ఆ ఊరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ వీడియో చూస్తున్నట్టయితే వెళ్ళి దర్శించుకోండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. చాలా బాగుంటుంది. అది చూస్తున్నట్టయితే అది విజయవాడ బ్రిడ్జ్ అన్నమాట. కిందేమో కృష్ణానది, పైన శివయ్య ఉంటాడు. అదేమో గంగమ్మ తల్లి గుడి ఇక్కడ చూస్తున్నట్టయితే.
చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి మాత్రం, చాలా బాగుంటుంది. లోపల శివయ్య కూడా చాలా బాగుంటాడు. యాక్చువల్లీ దీని స్టోరీ ఏంటంటే, ఒక ఆయన అప్పుడు ఆ కాలంలో రోజు ఈ కొండ మీదకి వచ్చి ధ్యానం చేసుకోవడానికి వచ్చేవాడు అనమాట. కృష్ణానదిలో స్నానం చేసేసి ధ్యానం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఒకరోజు అలాగే రోజులాగానే ఆయన ఒకరోజు వస్తే అక్కడ ఆయన చూశాడు, శివుడు వెలసింది అని చూసి, ఇంకా ఆ తర్వాత ఆయన దానికి పూజలు చేపించడం, ఊళ్ళో వాళ్ళకి చెప్పి దాన్ని ఒక పుణ్యక్షేత్రంలాగా మార్చారనమాట. సో అది ఈ గుడి వెనకాల స్టోరీ. ఈడ మా బుడ్డిగాడైతే ఆడుతున్నాడు బాగానే వాటర్లో. చాలా మహిమగల పుణ్యక్షేత్రం. నేను చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఎవ్రీ ఇయర్, ఇయర్లీ వన్స్ అయినా వెళ్తామన్నమాట ఈ టెంపుల్కి. తప్పకుండా మిస్ చేయకుండా వెళ్తాం. బట్ లాస్ట్ ఇయర్ నాకు కుదరలేదు, లాస్ట్ ఇయర్ మిస్ చేసా. కానీ ఫైనల్లీ ఇయర్ అయితే వెళ్ళాము. వెళ్ళి దర్శనం చేసుకున్నాక చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించింది. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మంచి టెంపుల్, ప్రశాంతంగా ఉంటుంది. అండ్ గుహలో నుంచి వెళ్ళేటప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము వెళ్ళిన రోజు అయితే జనాలు తక్కువ ఉన్నారు, కానీ మామూలుగా కార్తీక మాసంలో కార్తీక సోమవారం కానీ వెళ్తే మాత్రం మాకు ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. అప్పుడైతే ఒక గంట గంటన్నర పట్టిద్ది ఇంకా ఆ టైంలో వెళ్తే మాత్రం. లక్కీలీ మేము మండే వెళ్ళినా కానీ దర్శనం చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఆ రోజు చాలామంది తక్కువ ఉన్నారు జనాలు, అంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. చూసారుగా, ఇదే గుహ ఎంట్రీ అన్నమాట. మనం అక్కడ టికెట్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళడమే. ఎక్కువ ఏముండదు, ఒక హాఫ్ కిలోమీటర్ వాక్ ఉంటుంది అంతే, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. సో ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, గుహలో వెళ్ళడం, ఆ శివయ్యని దర్శించుకోవడం. మోస్ట్లీ శివయ్య అంటేనే కొండల్లో గుహల్లో ఇలా వెలుస్తాడని మనందరికీ తెలిసిందే. సో లోపల మాత్రం అరేంజ్మెంట్స్ అన్నీ బాగుంటాయి. ఏసీ ఉంది, లైటింగ్స్ ఉన్నాయి, చాలా డెవలప్ చేశారు లోపల కూడా. మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కొంతమందికి గాలి పీల్చుకునే కష్టం అవుతుంది, అలాంటి వాళ్ళకు కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లోపల లైట్స్ ఉన్నాయి, ఏసీ ఉన్నాయి, ఫ్యాన్ ఉంది. సో నో ప్రాబ్లం అన్నమాట. మా గాడు భయపడతాడు అనుకున్నాం, కానీ ఇక్కడ చూసారు కదా, అటు దారి ఉంది. ఆ దారిలో నుంచి మనం శ్రీశైలం కూడా వెళ్ళొచ్చంట. అప్పుడు కొంతమంది వెళ్ళడానికి ట్రై చేశారు, బట్ అది అవ్వలేదు. ఇంకా అందుకని ఆ దారిని క్లోజ్ చేసేసారు. అండ్ వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్కి మాత్రం ఏం తక్కువ లేదు, అన్నీ బాగున్నాయి. సో డెఫినెట్గా విజిట్ చేయండి.
ఓం నమః. మేమైతే దర్శనానికి దగ్గరకు వచ్చేసాం. దర్శనం అయిపోయింది. యాక్చువల్లీ ఇంకా దర్శనం చేసుకునే పనిలో ఇంకా నేను షూట్ చేయడం మర్చిపోయాను, ఎందుకంటే ప్రశాంతంగా దర్శించుకోవాలి కాబట్టి. యాక్చువల్లీ దేవుణ్ణి మీకు చూపించలేదు దర్శనం చేసుకునేటప్పుడు, ఇంకా మర్చిపోయా షూట్ చేయడం. ఇక్కడైతే చాలా కష్టంగా ఉంటుంది, చాలా కిందికి వంగి వెళ్ళాలన్నమాట. సో దర్శనం అయిపోయాక వచ్చేటప్పుడు కష్టంగా ఉంటుంది, చాలా కిందికి ఉంటుంది అది చెక్కడం కూడా. సో అది ఎక్కువసేపు ఉండదు, ఒక 2 మినిట్స్ అంతే. ఇక్కడ వచ్చేసి అమ్మవారు అండ్ ఇది పెద్ద నంది. సో ఇక్కడ మనం నంది చెవులో ఏం చెప్పినా జరుగుతుంది అని నమ్ముతారు. సో నేను కూడా అనుకున్నాను. ఇది వచ్చేసి అమ్మవారు. సో ఇంకా దర్శనం అంతా అయిపోయింది ప్రశాంతంగా. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా కొబ్బరి తిని ఇంకా బయటికి వెళ్తున్నాం. ఇదైతే బయటికి వెళ్ళే దారి అన్నమాట. సో ఇంకా బయటికి వెళ్ళే దారి, పైకి మెట్లు ఉంటాయి. సో ఇలా ఉంటుంది టెంపుల్ వచ్చేసి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, విజిట్ చేయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. చాలా అందమైన టెంపుల్, డెఫినెట్గా కుదిరిన వాళ్ళందరూ వెళ్ళి చూడండి, దర్శించుకోండి. అంటే మొత్తం కొండనే ఒక 20 కిలోమీటర్స్ దాకా, కానీ ఆ కొండను కూడా సగం హాఫ్ వరకు వాళ్ళందరూ ఆ రాళ్ళను అన్నీ తవ్వేసి మంచిగా పొలాల్లాగా చేసుకున్నారన్నమాట. అలా ఉంటుంది. ఇంకా పైకి వచ్చేసాం మనం, దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇంకా ఇది టెంపుల్ పైన నుంచి ఇదంతా కొండనే, బట్ కొండ మీద ఇలా ఇదంతా చేశారు, మంచిగా చేశారు. ఇది పైన ఉంటుంది. అండ్ ఇక్కడ కొన్ని దేవుళ్ళు ఉంటారు, వినాయకుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి ఉంటుంది, అమ్మవారు ఉంటుంది, పైన కూడా ఒక శివలింగం ఉంటుంది. సో అన్నీ ఉంటాయి. అన్నీ ఇంకొకసారి దండం పెట్టుకొని దర్శనం చేసేసుకొని భోజనాలకి వెళ్ళడమే. ఇంకా భోజనాలు కూడా ఎవ్రీ మండే, ప్రతి సోమవారం అక్కడ వాళ్ళే భోజనాలు పెడతారు. మనం ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇదే భోజనశాల సో ప్రతి సోమవారం ఎవరో ఒకరు అన్నదానం చేస్తూ ఉంటారు, భోజనాలు పెడుతూ ఉంటారు. మేము కూడా ఇంకా మధ్యాహ్నం 12 అయిపోయింది, దర్శనం అయిపోయి ఇంకా భోజనాలకు వచ్చాము. సో ఇది ఈ వ్లాగ్. Thank you.